అగ్గో, ఏమైంది దీనికి? ఓ అక్క, తిన్నావా లేదా? తిన్నావా లేదా? నిన్నేనే, బువ్వ తిన్నావా లేదా?
తింటనే ఆగు, తింటనే ఆగు.
అగ్గో, ఏమన్నానే గట్ల గుస్స అవుతున్నావు? తిన్నావా అన్నా, గంతేగా.
అరే నిన్ను కాదే, నా మనసు ఏం బాలేదు.
అరే ఏమైందే మనసుకేమాయే గిప్పుడు? ఆ ఈ కథ బానే ఉంది. రోజు పాటలు పాడుకుంటే బానే ఉంటావు కదా, గిప్పుడేమాయే?
రోజు పని చేసుకుంటా పాట పాడుకుంటూ ఉంటే సరిపోతుందా అని.
మరి ఇంకేం కావాలి?
అది కాదే పొట్టిదానా, అది కాదే పొట్టిదానా,
అక్క నన్ను ఊరికే తిడతావేందే, పో నేను పోతున్నా.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెంచి.
అది కాదే చెల్లి, అది కాదే చెల్లి. తెలంగాణ కోసం ఆట ఆడినాం, పాట పాడినాం, ప్రజల్లో చైతన్యం నింపినాం. నీకు గుర్తుందా?
అవునే అక్క, నేను సుత పాట పాడుకుంటా దుంకినా, నీ గుర్తుకుందా? నాకు నాకు పాట అంటే బగ్గి ఇష్టమే. పరుగు పరుగు నచ్చినారు పట్నమూల వాలినారు,
పరుగు పరుగు నచ్చినారు పట్నముల వాలినారు.
పరుగు పరుగునొచ్చినారు పట్నమూల వాలినారు,
వలసొచ్చినది మరిచి వసందారులయ్యినారు.
సచ్చినదే మరసి వసంతాలయ్యినారు.
జనిగలో నవటి జిలేలమ్మ చిట్ట, మన బతుకాగం చెయ్యవట్ట జిలేలమ్మ చిట్ట. బర్రె జనిగలో నవటి జిలేలమ్మ చిట్ట, మన బతుకాగం జిలేలమ్మ జిలేలమ్మ చిట్ట, జిల్ జిలేలమ్మ చిట్ట, జిల్ జిలే.
మన బతుకాగం చెయ్యబట్టే జిలేలమ్మ చిట్ట, ఏ జిలేలమ్మ చిట్ట, జిల్ జిలేలమ్మ చిట్ట, జిల్ జిలేలమ్మ చిట్ట. హా గది.
మరి దానికి ఇప్పుడు గంతగానం ఎందుకు ఆలోచించబడుతుంది?
ఓ పోరి ఊ కోరిపిస్తున్నావేందే? అది కాదు చెల్లి, నవ్వులాట కాదే.
ఏం చేద్దాం అక్క చెప్పు మరి.
అది కాదు చెల్లె, మన ఆటపాటతోని తెలంగాణ తెచ్చిన ఉద్యమ కళాకారులం, అవునా కాదా?
అవునే అక్క,
ఇంకా సాంస్కృతిక సారథిలో కొన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రే.
అవునే అక్క, దాంట్లో ఉత్తోళ్ళు పత్తోళ్ళు ఉన్నారంట గన్నే.
అవును చెల్లె, గత ప్రభుత్వంలో కలవని నాయకుడు లేడు, ఎక్కని గడప లేదు, ఏం ఫలితం లేకపాయే.
అవునే అక్క, పదేండ్లు అరిగోసలు పడ్డం, రాత్రింబగళ్ళుగా పట్నం పోయి నిద్ర లేకుండా తిరిగినమే. ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో ఏమో.
గందుకే పరేషాన్ అయితున్నా.
ఎందుకే అక్క ఆలోచన పెట్టకు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే, ఇది ప్రజా ప్రభుత్వం, ఇంకెందుకే నీకు ఆలోచన?
అవునే చెల్లె, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చింది, ఇప్పుడన్నా మనకు న్యాయం జరుగుతుంది అంటావా?
దిగులు పడకు, మన ఉద్యోగాలు మనకు అత్తాయి.
కాదే చెల్లె, అప్పుడేమో అస్సలకు రాకపాయే, మళ్ళా ఇప్పుడు కూడా గట్ల అయితే ఎట్లనే?
అరే పిసనా నీకు గట్లెందుకు అవుతుందే మెంటల్?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ కళాకారులకు ఉద్యోగాలు ఇస్తాను మాట ఇచ్చే కదా రేవంత్ అన్న.
మన ప్రజా ప్రభుత్వంలో సారా చైర్మన్ గా మన వెన్నెలక్కం చేసిర్రు
అవునే, ఎన్నెలక్క మన గద్దరన్న బిడ్డ, మనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
కదా మరి, ఇంకెందుకే, అందరూ మనకు సపోర్టుగా ఉన్నారు. ఇన్నారు కదల్లా, దిగులు పడకుర్రి, మన ఉద్యోగాలు మనకు వస్తాయని ఆశిద్దాం. రేవంత్ అన్న మనకు తోడుగుంటాడు, సంతోషంగా ఉండుర్రి.